ఈరోజైతే మీ ముందుకి మరొక unboxing తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు అన్బాక్స్ చేయబోయేది ఏంటో తెలుసా? చైర్. మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసి ఉంటారు. ఫస్ట్ అయితే ఈ చైర్ అయితే ఆర్డర్ పెట్టినాము అమెజాన్లో. కానీ ఎండ్ వరకు చూడండి అసలు ఎలాంటి చైర్ వచ్చింది, ఏం కథ అనేది. ఇంకా ఆల్మోస్ట్ ఇదైతే సిక్స్ థౌజండ్ అయితే పడింది, five triple nine. Big billion days sales ఉన్నాయి కదా, జనవరి టైంలో పెట్టినాము. దీన్నైతే మనకైతే డెలివరీ వచ్చింది. unboxing వాళ్ళు ఫిట్ చేస్తాము అని అంటే ఫైవ్ హండ్రెడ్ అంట. సరే మనమే ఫిట్ చేసుకుందాంలే ఈజీగా ఉంటే అని ఓపెన్ చేసిన తర్వాత బాగుంటే ఉంచుకుందాం, బాగాలేకపోతే రిటర్న్ ఇద్దామని అయితే మేమైతే ప్లాన్ చేసుకున్నాము. మీకు ఆన్లైన్లో పెట్టుకుంటే బెటర్ అనిపిస్తుందా, లేదా బయటకెళ్ళి మనం చెక్ చేసుకొని కొనుక్కుంటే బెటర్ అనిపిస్తుందా? కామెంట్ చేయండి. నాకెందుకో ఈ chairs ఆన్లైన్లో కంటే బయటకెళ్ళి మనం అన్నీ ప్రాపర్గా చెక్ చేసుకొని మన వెయిట్ ప్రకారం అది మంచిగా ఆపుతుందా లేదా చెక్ చేసుకుంటేనే బెటర్ అనిపించింది. కానీ ఆన్లైన్ అయితే ఈజీ కదా, ఆఫ్లైన్ అయితే తిరగాలి కాబట్టి ఆన్లైన్లో అయితే పెట్టడం జరిగింది. ఇక ఇది ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఏ విధంగా ఉందో. మంచి కలరు, బ్లూ కలర్ కదా అని పెట్టినాము. ఏ విధంగా ప్యాక్ చేశారో చూడండి. ఇక ఇదైతే తీసేసినాం. తీసేసిన తర్వాత మీకు అక్కడ కనబడుతుంది చూడండి, డ్యామేజ్డ్. డ్యామేజ్డ్ ప్రోడక్ట్ ఎందుకు పంపిస్తారో అర్థం కాదు. ఇదైతే స్టీల్ది, దానికేం డ్యామేజ్ కాలే. కానీ మళ్ళీ ఈ మధ్య కాలంలో అమెజాన్లో చాలా అంటే చాలా ప్రోడక్ట్స్ డ్యామేజ్ వచ్చినా కానీ రిఫండ్ ప్రాసెస్, రిటర్న్ ప్రాసెస్ చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఇక ఇదైతే హెడ్, హెడ్ అయితే పక్కన అయితే పెట్టుకున్నాం మనం. దానికి కావాల్సిన క్లాంప్స్ అవన్నీ వచ్చినాయి. మొత్తం అయితే చూసుకుంటున్నాం ఎక్కడన్నా డ్యామేజ్ ఉందా ఏంది కథ అని. కానీ హెడ్కి అయితే ఏం కాలే, చిన్నగా ఆడ కొంచెం డిఫరెంట్ కనబడుతుంది, అది హోల్ పడ్డట్టుగా. ఇక దాని తర్వాత రిమైనింగ్ అయితే ఇక కూర్చోవడానికి మన బ్యాక్ సైడ్ ఇది ఉంటుంది కదా, ఇక చూడండి ఇక ఇక్కడ ఉంటుంది మన కథ అంతా డ్యామేజ్. అసలు ఎందుకు ఇలా పంపిస్తారో, టైం వేస్ట్, డెలివరీ తీసుకోవడం, మళ్ళీ మళ్ళీ పైకి తెమ్మంటే కూడా సరిగ్గా తేరు. ఇక చూడండి ఇక ఇక్కడ ఎట్లా వచ్చిందో డ్యామేజ్. అవి అక్కడ మొత్తం గీరకపోయింది. ఇక అట్లా గీరకపోయిన తర్వాత మనం అన్ని ఆరు వేలు పెట్టి ఇట్లా డ్యామేజ్ అయిన ప్రోడక్ట్స్ ఎందుకు పంపిస్తారో అర్థం కాదు. మళ్ళీ దీనికి ఓన్లీ రిఫండేనంట, మళ్ళీ ఎక్స్చేంజ్ కూడా లేదంట. ఇక ఎన్ని కథలు. మళ్ళీ ఇంకొక ప్రోడక్ట్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫైవ్ ట్రిపుల్ నైన్ అని ఉంది కదా, ఒక ఐదు ఆరు వందలు వెయ్యి రూపాయలు మళ్ళీ పెరగడం. ఆల్రెడీ పెట్టి ఒకసారి కస్టమర్ పెట్టి మళ్ళీ నెక్స్ట్ టైం పెడితే ప్రైజులు పెరగడం. అసలు ఎందుకు ఇలా చేస్తారు, కస్టమర్లని ఈ విధంగా ఆడుకుంటారో అర్థం కాదు. మళ్ళీ వాల్యుబుల్ కస్టమర్లనే టైంపాస్గా పెట్టి ఊరికే ఊరికే రిఫండ్ ఇచ్చే వాళ్ళను, అలాంటి వాళ్ళకైతే అన్నీ బాగా పంపిస్తారు. మనం మంచి ప్రీమియం ప్రీమియం ప్రోడక్ట్స్ పెట్టి మనం ప్రైమ్ యూజ్ చేస్తూ అదే ఇంకా రెగ్యులర్గా ఆర్డర్స్ పెడుతున్న వాళ్ళకి మాత్రం ఇలాంటివి అయితే పంపిస్తారు. ఏం చేస్తాం ఫ్రెండ్స్. ఇక ఈ చైర్తో పోటీ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇది కథ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక ఆన్లైన్లో కొంటారా, ఆఫ్లైన్లో కొంటారా, మేజర్ ప్రోడక్ట్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఫర్దర్గా మరిన్ని వీడియోల కోసం మన వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. యాక్చువల్లీ ఇంకొక రెండు చైర్లు రాబోతున్నాయి, చూద్దాం.